ఆ సోదరా, ఇప్పుడే నేను మీకు వాట్సాప్ కాల్ చేశాను. హలో, లైన్లో ఉన్నారా?
ఆ మహాత్మా చెప్పండి. జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్. అయితే అయితే మనం నిన్న ఆడియో ఆ, సరిగ్గా పనిచేయకపోవడం వల్ల మధ్యలో ఆపేశాము.
అయ్యా మహాత్మా. మహాత్మా
ఆ, మళ్ళీ అక్కడ నుంచి మనం కంటిన్యూ చేద్దాం. అయితే అక్కడ భగవద్గీత ఒకటి నాది మిస్టేక్ అయింది, మీరు చెప్పిందే కరెక్ట్ అని అని మీకు సరెండర్ అయిపోతున్నాను.
అయ్యా చెప్పండి.
ఇప్పుడు ఫార్టీ టూ శ్లోకంలో ఎయిటీన్ ఫార్టీ టూలో బ్రాహ్మణ్స్ ఎలా ఉండాలో చెప్పింది.
మహాత్మా
కొద్దిగా అవన్నీ మళ్ళీ మీరే వివరించండి, ఎందుకంటే నేను కూడా అది కొంచెం నంబర్ అటు ఇటు చెప్పాను.
మహాత్మా
ఆయన ఏమని చెప్పాడు, ఈ అక్కడ రంగరాజన్ గారికి చెప్పారు కదా, ఫార్టీ టూలో ఏముందని చెప్పారు?
మహాత్మా భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండవ శ్లోకంలో బ్రాహ్మణులకి ఏ లక్షణాలు ఉన్నాయి ఉన్నాయి ఉన్న ఉండాలో అక్కడ వివరించారు.
ఉమ్, ఉమ్.
భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండవ శ్లోకంలో.
ఏమని?
భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై మూడవ శ్లోకంలో బ్రాహ్మణునికి లక్షణాలు ఏవి ఉన్నాయో చెప్పారు.
ఉమ్,
భగవద్గీత పద్ పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో క్షత్రియులకు ఏ లక్షణాలు ఉండాలో చెప్పారు.
ఆ,
భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ శ్లోకంలో కృషి గోరక్ష ఈ వైశ్యులకు ఏ విధంగా అయితే స్వభావాలు ఉండాలో అవి దాంట్లో వివరించారు.
ఉమ్. ఓకే ఓకే సరే. ఇప్పుడు బ్రాహ్మణ్స్కి ఏ లక్షణాలు ఉండాలి మొదలుపెట్టి first ninety forty two forty three forty four అట్లా వరుసగా ఉన్నాయి అవి. క్షత్రియ అంటే ఫస్ట్ బ్రాహ్మణులకు చెప్పారు, తర్వాత క్షత్రియ ఉంది, తర్వాత వైశ్య.
అవునవును అవును మహాత్మా. అయితే ముఖ్యంగా బ్రాహ్మణులకి ఏ లక్షణాలు ఉండాలంటే క్షమగుణం ఉండాలా, తేజస్వి ఉండాలా, ధర్మ కర్మ సమానంగా చూసే గుణం ఉండాలా, శాంతియుతంగా ఉండాలా, ధర్మానికి సహాయం చేసే చాలా ఉన్నాయి దాంట్లో.
ఉమ్, ఉమ్.
వివరించి చెప్తే మీరు నేను చెప్పుకుంటా పోతే ఒక పది నిమిషాలు దాంట్లోనే పడుతుంది. మీరు ఒకసారి ఎవరన్నా చూడండి దాంట్లో ఏమున్నాయో లక్షణాలు.
ఈ బుక్ నా దగ్గర ఉంది. ఆ, ఈ బుక్ నా దగ్గర ఉంది. శాంతం ఉండాలి, అహంకారం ఉండకూడదు, సహనం ఉండాలని చెప్పారు.
అవును
ఉదాసీనత, ఆర్జవం, వైదిక గ్రంథాలు చదవడం వల్ల జ్ఞానం పొందాలి.
అవును అవును
వీళ్ళు పొందిన జ్ఞానాన్ని నిత్య జీవితమున ఆచరణలో పెట్టాలి.
అవును
ధర్మశాస్త్రం యందు, భారత భాగవత రామాయణలందు, వేద వాక్యముల ఆ, యందు శ్రద్ధ కలిగి ఉండాలి. అస్తిక్యం అంటే ఇటువంటి సహజ లక్షణాలు గలవారే బ్రాహ్మణులు అని ఇచ్చారు.
అవునవును
సో బ్రాహ్మణులకు పుట్టినంత మాత్రాన వాళ్ళు బ్రాహ్మణ్స్ కాదు. మరి ఎంతో మంది బ్రాహ్మణ్స్ వాళ్ళ తల్లిదండ్రులు బ్రాహ్మణ్స్ కావచ్చు, కానీ వాళ్ళకు బ్రాహ్మణుల లక్షణాలు ఉండవు. సో అది గుర్తు చేశారన్నమాట.
మహాత్మా అవునవును
ఈ భగవద్గీత అద్భుతమైన గ్రంథం అసలు ఇది. హిందువులు మొత్తం దూరం అయిపోయారు సోదరా. ఎక్కడ భగవద్గీత అనేది వినడం లేదు, వీళ్ళు చదవరు, వేరే అన్ని చేస్తున్నారు తప్ప తప్ప భగవద్గీతను దూరం పెట్టేసినట్టు ఉన్నారు.
అవును.
సరే, ఇంకొకటి ద్రవ్య శుద్ధి అని ఉన్నారు.
అయితే మహాత్మా మేము భగవద్గీత గురించి చెప్పినాం, రామరాజ్యం గురించి చెప్పినాం.
ఉమ్.
రామరాజ్యం దేని గురించి అనేటి విషయాలు నిన్ననే చెప్పనీకి పోయినాం.
ఆ, ఒక మాట గురు, ఒక- ఒక మాట ఇందులో ఆ, కామక్రోధ మోహ ఆ, మదమాచార్యాలు నిగ్రహించమని చెప్పారు. ఇందులోనే బ్రాహ్మణ లక్షణాల్లో నిగ్రహించిన వాళ్ళు ధర్మము పాటించుటలో ఎదురగు కష్టములను సహించాలి అంటున్నారు. ఆ ఇంకేం చెప్పారు ఇందులో?
అవును
అంతరశుద్ధితో మనసులోని మాలిన్యమైన రాగద్వేషములకు దూరంగా ఉండమని చెప్పారు. కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా దూరం ఉండమని చెప్పారు. అయితే శాంతిగా ఉండాలి, సహనం ఉండాలి. ఓకే, అయితే తర్వాత మీరు రామరాజ్యము ఎందుకు స్థాపించాల్సి వచ్చింది, మీరు కంటిన్యూ చేయండి, ఇంకా నేను మధ్యలో ఆపనిగా.
అయితే మహాత్మా, రామరాజ్యం కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు మన దేవి దేవతలు ఉన్నారు, రాముడు, కృష్ణుడు, గణపతి, దుర్గాదేవి, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేశారు, మనం కృష్ణుడికి పెట్టుకుందాం. ఇప్పుడు మన టీవీలలో దుష్ప్రచారం జరుగుతుంది, కృష్ణుడు అదే చేశాడా, రాముడు అదే చేశాడా అని. అయితే నేను కృష్ణుడి గురించి చెప్తాను మహాత్మా, భగవద్గీత కాన్షియస్ నడుస్తుంది కాబట్టి కృష్ణుడి గురించి మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు మన శ్రీకృష్ణ పరమాత్మ గురించి మనకు చిన్నప్పుడు చిలిపి పనులు చేశాడు, పెద్దగా అయిన తర్వాత గోపికలకు చిలిపి పని చేశాడని ఎన్నో ఎక్స్వై మనకు చెప్తూ ఉంటారు. కానీ అవి అన్ని మనం పట్టించుకోకుండా శ్రీకృష్ణ పరమాత్మ భగవంతునికి ఎందుకు పూజ చేస్తున్నామని అంటే, శ్రీకృష్ణ పరమాత్మ భగవంతులు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశారు. ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళకు సంవరించి శిష్టులకు సాధు సంతులకు రక్షించారు. గోమాతలను రక్షించారు కాబట్టి గోపాలుడు అయినారు. తప్పు చేసింది తన సొంత మామ కంసుడైనా సరే ప్రజలకు పీడించుకు తింటున్నాడు అని చెప్పేసి తన సొంత మామ కంసుని కూడా సంవరించారు. తప్పు చేసింది తన సొంత కొడుకు సాంబ. ఒక ఋషి దగ్గరికి వెళ్ళి నాకు గర్భం లాల్చింది, మగ పుట్టుక పుడతాడా ఆడ పుట్టుక పుడతాడా చెప్పు నాయనా అంటే ఆ ఋషి మొత్తం తెలుసుకొని అంతరాయంతో నీకు రోకలి పుట్టి నీ వంశానికి మొత్తం నాశనం చేస్తుందని చెప్పేసి తన కొడుకు శాపం విముక్తిన అయినా సరే శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడు తన కొడుకుకు సహకరించలే. వంశం మొత్తం నాశనం అయిపోయినా ధర్మ మార్గంలోనే నిలబడ్డాడు. ఇప్పుడు నేను కూడా ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా అంటే చిన్నప్పటి నుంచి ధర్మమే గెలుస్తుందని నమ్ముకుంటూ వచ్చినాను మహాత్మా, ధర్మం గెలుస్తుంది. మరి అప్పుడు దేవి దేవతలు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి మనకు సాధు సంతులకు కాపాడారు. మరి ఇప్పుడు ఈ కలిలో సైన్యం ఎవరంటే ఈ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. మేము దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తామని చెప్పేసి బాధ్యతలు తీసుకున్నారు. మరి వాళ్ళు ఈ పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తున్నారా అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయకచ్చారు, దుష్ట రక్షణ శిష్ట శిక్షణ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అని అంటే పూర్వకాలంలో రాక్షసులకు ఏ విధంగా అయితే వరాలు ఉన్నాయో, ఎన్ని తప్పులు చేసినా గానీ వరం ఉండడంతో తప్పించుకుంటారో, అదే విధంగా ప్రస్తుతం ఉన్న ఈ పోలీస్ వ్యవస్థకు న్యాయ వ్యవస్థకు కొన్ని రక్షణ రక్షణ కవచాలు ఉన్నాయి మహాత్మా. ఆ రక్షణ కవచాలు ఏమిటంటే ఇది one ninety seven C R P C, seventy seven R P C, article one twenty four sub clause four judge sub protect act అనేటి ఇవి వాళ్లకు కొన్ని రక్షణ కవచాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఏవైతే రక్షణ కవచాలు ఇచ్చిందో రాజ్యాంగం, అదే రాజ్యాంగం మనకు కూడా ప్రజలకు కొన్ని రక్షణ కవచాలు ఇచ్చారు. ఆ రక్షణ కవచాలు ఏంటంటే forty three C R P C, one ninety seven I P C, fifty two I P C, article three sixty one, ఇవి అన్ని ఇచ్చారు మనకు. మనకు కూడా కొన్ని రక్షణ కవచాలు ఉన్నాయి. కాబట్టి మనం ఏంటంటే ఇవి ఏవైతే ప్రజలను పోలీస్ డిపార్ట్మెంట్, న్యాయ డిపార్ట్మెంట్ ఎవరైతే పీడించుకుంటున్నారో వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు గుర్తు చేసి ప్రజల తోట ప్రజలకు అవగాహన కల్పించి వాళ్ళ చేతనే పనులు చేపించటం మహాత్మా.
అది రామరాజ్యం అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. తప్పు చేసింది ఎవరైనా సరే వాళ్ళకు శిక్ష పడవలసిందే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే తప్పు చేసిన వాడికి శిక్ష పడవలసిందే, తప్పు చేసిన వాడికి రక్షించుకోవటం మన బాధ్యత.
అంటే మీరు మీరు శిక్షిస్తారేమో అంటే చట్టాన్ని ఓకే, చట్టాన్ని చేతులకు తీసుకుంటారు అన్న ఒక ప్రచారం జరిగింది.
మహాత్మా మహాత్మా చట్టానికి చేతిలో తీసుకోవటం కాదు. One sixty six I P C public service ప్రజా సేవకులు చేయవలసిన పని చెయ్యకుండా చట్టాన్ని ధిక్కరించి చేసుకోవడానికి పని చేస్తే ఈ సెక్షన్ ప్రకారం నేరం వన్ నైన్టీ ఎయిట్ బిఎన్ఎస్ఎస్. మరియు అతనికి one one not zero I P C ప్రకారం కూడా నేరం. ఒక న్యాయమూర్తి తప్పుడు తీర్పు ఇస్తే టూ నైన్టీన్ ఐపీసీ ప్రకారంగా నేరం, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష కూడా పడుతుంది. Two forty six B N S. Public servant తప్పు చేసిన ఆ తప్పు చేసిన వ్యక్తి నుంచి తప్పించుకోవడం కోసం తప్పుడు రికార్డు సృష్టించిన two eighteen two one eight I P C ప్రకారం, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది టూ ఫిఫ్టీ సిక్స్ బిఎన్ఎస్ ప్రకారం నేరం మహాత్మా. ఆ ఇది అదే అదే రాజ్యాంగం ఏం చెప్తుందంటే త్రీ ఫార్టీ సిఆర్పిసి ప్రకారంగా తప్పుడు కేసు పెట్టిన వ్యక్తి మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత, జైలుకు పంపించాల్సిన బాధ్యత కూడా న్యాయమూర్తిది. ఇది త్రీ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ఎస్ చెప్తుంది మహాత్మా.
అంటే న్యాయమూర్తి స్వయంగా తీసుకోవాలంట కదా, అందులో న్యాయమూర్తి.
అంతేకాకుండా ఆ అదే మహాత్మా, ఇంకొకటి నేను చెప్తున్నాను, నేను ఏవైతే చెప్తున్నారో మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అదే రాజ్యాంగం మనకు ఇంకొకటి ఏం చెప్తుందంటే టూ జీరో నైన్ అంటే రెండు రెండు వందల తొమ్మిది ఐపీసీ ప్రకారంగా దారు తప్పుడు దావా ఎవరైనా కోర్టులో వేస్తే ఆ వేసిన వారిపై చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఈ న్యాయ వ్యవస్థకు, పోలీస్ వ్యవస్థకు ఉంది. ఇది four two forty six B N S ప్రకారంగా నేరం మహాత్మా.
మరి
అయితే ఇవి అన్ని మనం ప్రజలతోనే చెప్పించుకుంటాం. ఎందుకంటే మహాత్మా నేను చెప్తున్నా ఇవి అన్నిటికీ నేను రామరాజ్యం గురించి, ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయవలసిన పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ చేయగచ్చింది. ఎందుకంటే గో గోమాతలను కాపాడ కాపాడుకోవాల్సిన బాధ్యత వీళ్ళదే. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ వీళ్ళే చేస్తామని చెప్పారు కదా, అవి చెయ్యట్లేదు.
అవును అవును
కాబట్టి మేము ఏంటంటే రామరాజ్యం ద్వారా ప్రతి ఆలయానికి వెళ్ళి ఎవరైతే పూజారిక పురోహితులు ఉన్నారో వాళ్ళు అన్య మతస్థులు ఈ విధంగా చేస్తున్నారు నాయన, మన దగ్గర కూడా ప్రణాళిక ఉండాలి. వాళ్లకు దాడి చేయడానికి కాదు, మనకు మనం మన ఆడపడుచులకు మన మహాత్ములకు వాళ్ళను మనం రక్షణ పొందడానికైనా మనకు ఒక సైనిక వ్యవస్థ అవసరం కాబట్టి మీరు సహకరించండి అని చెప్పిపోయినాం. అది కూడా వినమ్రతతోని.
అవును, ప్రతి మాటలో మహాత్మా అంటూ ఎంతో వినమ్రంగా చెప్తున్నారు.
అయ్యా
అయితే వీళ్ళు ఆ, వాళ్ళకి మీరు అడుగుతున్నారు.
అయ్యా
అయితే మీకు ఎలా రెస్పాండ్ అయ్యారు? ఇప్పుడు వాళ్ళని కూడా ఫోర్స్ చేసినట్టు చెప్తున్నారు, అంటే బలవంతంగా వాళ్ళని భయభ్రాంతులను చేశారని.
అయ్యా భయభ్రాంతులు చేసింది ఎక్కడ లేదు. మీరు ఒకసారి మేము పెట్టిన వీడియోలు కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది మహాత్మా.
ఆ, ఉమ్.
మీరు ఇంకొకటి నా నాకు ఏమన్నా అన్నారు అంటున్నారంటే మీరు ప్రతిసారికి మీరు మహాత్మా మహాత్మా అంటున్నారు ఎందుకని అంటున్నారు కదా.
మరి ఉమ్, అవును అవును.
ఈ మహాత్మా అనే పదం మహాత్మా సంస్కృతం నుంచి వచ్చిన వచ్చింది. ఇది మహా అంటే గొప్ప, ఆత్మ అంటే ఆత్మ, గొప్ప ఆత్మ అన్నట్ల.
ఉమ్, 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 ఉమ్,
ఇది మహాత్మా అంటే ఈ గొప్ప ఎవరికైతే ఆలోచనలు ఉంటాయో, మహా అంటే గొప్ప మరియు అతని నుండి ఉద్భవించిన ఆత్మనే నిజమైనగా మనం మహాత్మా అంటాం.
ఉమ్,
ఈ పదాన్ని బౌద్ధులు గాని జైనులు గాని వాళ్ళు దీన్ని స్వీకరిస్తారు, అనుసరిస్తారు. కానీ మనం హిందూ ధర్మంలో కూడా ఈ పదం చాలా ముఖ్యమైనది.
ఉమ్,
మహాత్మా మహాత్మా అనేది సరోచనల సరైన ఆలోచనలు మరియు సరైన చర్యలతో సాధించగల మనిషి ఎవరికైతే ఉంటారో వాళ్ళకు మహాత్మాని ప్రబోధిస్తారు.
ఉమ్.
రామరాజ్యంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మహాత్మాలు మహాత్మా అని మహాత్మా అని మేము ప్రబోధిస్తాం.
ఇప్పుడు రామరాజ్యంలో ఎలా సాల్వ్ చేస్తారు? ఇప్పుడు ఎన్నో భూములు, పేదవాళ్ళ భూములు, డబ్బున్నోడు బ్యాక్గ్రౌండ్ అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వా- గుండాలు ఆక్రమించుకుంటారు. కోర్టుకు వెళితే మీరు ఇరవై ఏళ్ళైనా తేల్చుకోలేరు. ఈ లోపల వీళ్ళకి థ్రెట్స్ ఉంటాయి. ఈ పేదోడికి డబ్బులు ఉండవు కోర్టుకు వెళ్ళడానికి, లాయర్ పెట్టుకోలేడు. కాబట్టి అది కోటి రూపాయల విలువైనా సరే పది లక్షలకో ఐదు లక్షలకో వీళ్ళు కాజేస్తారు.
అయ్యా మహాత్మా.
ఇలాంటివి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి. రేపులు చేస్తారు, తర్వాత వాళ్ళు ఎంతో కాంపెన్సేషన్ ఇస్తే కాంప్రమైజ్ కమ్మని చెప్తారు, కాంప్రమైజ్ చేస్తారు.
అయ్యా
అంటే కొంతమంది ఎంతోమంది పోలీసులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి సెటిల్మెంట్కి వెళ్తారు. వాళ్ళు అదే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే కేసు పెడితే అది ఎటు న్యాయం జరగదు, ఏ ఇరవై ముప్పై ఏళ్ళు తిరుగుతారు, ఇలాగైనా కొంత న్యాయం జరుగుతుందని వాళ్ళు కూడా బాధితులకు ఎంతో కొంత డబ్బులన్నీ ఇప్పించి ఏర్పాటు చేస్తున్నారు కొంతమంది. అట్లాగే ఈ ఈ
అయితే అయితే మహాత్మా ఈ ఆర్టి ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుందంటే ఎవరికన్నా ఏమన్నా అన్యాయం జరిగితే హైకోర్టులో ఫైల్ వేయవచ్చు.
ఉమ్,
ఆర్టికల్ థర్టీ టూ ద్వారా సుప్రీం కోర్టులో ఫైల్ వేయవచ్చు.
ఉమ్,
వన్ టూ నైన్టీన్ ఐపీసీ ప్రకారంగా న్యాయమూర్తి తప్పుడు శిక్ష వేస్తే ఆ న్యాయమూర్తి కూడా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తుంది మహాత్మా. ఎవరైనా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ మేమంతా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తామని చెప్పేసి తీసుకున్నారు మహాత్మా.
అవును.
Section section twenty one I P C ప్రకారంగా సుప్రీం కోర్టు ప్రధాన మంత్రి మంత్రి నుంచి అయితే మొదలుకొని పోలీస్ శాఖ ప్రధాన మంత్రి నుంచి గ్రామ సర్పంచ్ వరకు అందరూ ప్రజాసేవకులే. పబ్లిక్ సర్వీస్ పబ్లిక్ సర్వీస్ అంటే ఏంటి మహాత్మా చెప్పండి ఒకసారి మీరు.
పబ్లిక్ అంటే పబ్లిక్ సేవకులు, అంటే ఆ, ప్రజా సేవకులు.
పబ్లిక్ సేవకులు వాళ్ళు చెయ్యాలా?
అవును అవును.
ఆ పని చెయ్యని విడల ఎవరైతే ముఖ్యమంత్రి ప్రధాన మంత్రి ఉంటారో వాళ్ళు వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ని ఉపయోగించి తప్పుడు
ఉమ్, ఉమ్, ఉమ్,
తప్పుడు ఎవరైతే శిక్షలు వేస్తారో, తప్పుడు ధృవ ప్రకటన ఎవరైతే సృష్టిస్తారో ఆ వీటిని తొలగించి వాళ్ళకు తొలగించిన బాధ్యత కూడా ఈ ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రి, ముఖ్యమంత్రులకు ఉన్నది మహాత్మా.
ఉమ్.
మరి వాళ్ళు ఇప్పటిదాకా ఎవరైనా చేస్తున్నారా?
మరి ఇప్పుడు ఎవరు చేయట్లేదు కదా ఎక్కడ కూడా. ఆ, ఒక జడ్జి మీద కేసు వేయడం అనేది ఉమ్,
అయితే మహాత్మా నేను నేను మీకు చెప్తాను ఎందుకు చెప్ప ఎందుకు చెప్తున్నామంటే మహాత్మా, రామరాజ్యం కాన్స్టిట్యూట్ అనేది ఏంటంటే రాజ్యాంగానికి భగవద్గీతకు ఏంటి సంబంధం అంటే నేను ఒక రెండు నిమిషాల్లో మీకు వివరించి చెప్తాను మహాత్మా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు కాశ్మీర్ లో కూడా పండితులకు ఊతకోస కోసి కోసినప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, అంత ఉంది మహాత్మా.
ఊచకోత.
వాళ్ళకు కాపాడుకోగలిగింది ఎవరన్నా కాపాడగలిగారా? వాళ్ళను సానుభూతి పొందారు కానీ ఎవరన్నా కాపాడారా?
ఉమ్, వాళ్ళని వాళ్ళు కాపాడుకొని ఉండాల్సింది. ఇంకా పోలీసులు కూడా కాపాడలేదు, ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళకు వెళ్ళలేకపోయారు.
లేదు. కానీ మహాత్మా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు వాళ్ళు అన్య మతస్థులు వాళ్ళ వాళ్ళ ప్రార్థన మందిరంలో ఒక పక్క ప్రణాళికతో ఉన్నారు.
ఉమ్.
కాబట్టి మన ధర్మం దగ్గర, మన పురోహితుల దగ్గర ఏ విధమైన కూడా దీనికి వాళ్ళకు ఎదిరించడానికి కాకపోయినా మనకు మనకు ఆత్మరక్షణ చేసుకునే ప్రణాళిక లేదు వీళ్ళ దాకా.
ఇప్పుడు కాశ్మీర్ స్టోరీ కాశ్మీర్ స్టోరీ చూశారు కదా, కాశ్మీర్ ఫైల్స్. అందులో వాళ్ళు మైసూర్లో అనౌన్స్మెంట్ చేసేసుకుంటారు.
అవును
అయితే వాళ్ళంతా ప్రణాళికతో విత్ గన్స్తో అన్ని ప్రిపేర్గా ఇస్తారు.
అవును
అయితే అక్కడ కూడా కేంద్రంలో వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం ఉంది. అప్పుడు హోమ్ మినిస్టర్ కూడా వాళ్ళ వాడున్నాడు, వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు కాబట్టి వాళ్ళు రెచ్చిపోయారు.
అవును. అయితే మహాత్మా, ఈ రామరాజ్యం అంటే ఏంటంటే ఇప్పుడు ఏవైతే సెక్షన్లు ఉన్నాయో రాజ్యాంగం అయ్యా వాళ్ళకు రాజ్యాంగం ఏవైతే సెక్షన్లు ఇచ్చిందో ఆ సెక్షన్ సెక్షన్లని మనం వాళ్ళకు గుర్తు చేసి వాళ్ళ చేత మనం పబ్లిక్ సర్వీస్ ల చేత పనులు చేపించుకుంటాం.
ఇక్కడ కూడా కేంద్రంలో ఉమ్,
ఎవరికి అన్యాయం జరిగితే మహాత్మా అక్కడ అన్యాయం జరిగింది, వాళ్ళకు సహాయం చేయండి, లేని వేళలో మేము మీకు అడుగుతాము, అడిగే వాళ్ళం కూడా కొన్నాం ఉన్నాము అని చెప్తే వాళ్ళు వాళ్ళు బాధ్యతలు సరిగ్గా నిర్వహిస్తారు కదా.
అవును. ఉమ్,
ఇప్పుడు నా పైన మహాత్మా, ఇప్పుడు నేను గోమాతలను కొన్ని కాపాడినాను, వాళ్ళు చేయవలసిన పని నేను చేస్తే ఎవరైతే ఏవైతే నందులకు నేను పట్టించినానో ఆ నందులు గోశాలకు నేను దింపడం జరిగింది.
ఉమ్, ఉమ్,
రాత్రి రెండు గంటలకు లాఠీ చార్జ్ అయినా నా పైన గోశాలలో దింపినాను, ఆ కేసు నా పైన అయింది.
ఉమ్, ఆ.
ఎవరైతే గోమాతలు ఉంటాయో గోశాలకు దింపినామో అతను ఏం చేసిందంటే కోర్టుల నుంచి ఆ గోమాతలను గోశాల నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు.
కోర్టులో ఆయనకు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత ఆ, ఆ,
కానీ ఆ కేసు నా పైన ఇంకా అంటే ఉంది. అంటే తప్పు చేసినోడు తప్పించుకున్నాడు, కేసు నా పైన ఉంది మహాత్మా.
ఉమ్, ఉమ్. అయితే గోవులను రక్షిస్తున్నారు మీరు, అది చట్ట ప్రకారం చట్ట విరుద్ధంగా వీళ్ళు తీసుకెళ్ళితున్నారు కాబట్టి మీరు ఆపుతున్నారు కదా. గోవులను ఎందుకు ఆపుతున్నారు?
అవునవును
ఆ, అది చట్ట విరుద్ధం ఏంటి ఒకసారి చెప్పు దాని గురించి.
మహాత్మా, ఈ గోరక్షణ చేయవలసిన బాధ్యత పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు వీళ్ళు తీసుకున్నారు మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు చేయకచ్చారు. అంటే ఏ ఏదైతే ఆయన నందిని గాని గోమాతని తీసుకెళ్తున్నాడో ఆ గోమాత పద్నాలుగు సంవత్సరాలు దాటి ఉండాలా, నంది కూడా పద్నాలుగు సంవత్సరాలు దాటి ఉండాలా. ఆ నంది నందీశ్వరుడు వ్యవసాయానికి గాని దేనికి కూడా ఉపయోగపడడు అని గవర్నమెంట్ సర్టిఫికేట్, డాక్టర్ తోని సర్టిఫికేట్ ఉండాలా. అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఉన్న ఏదైతే కత్తలఖానా ఉన్నదో ఆ కత్తలఖానాకి తీసుకుపోవాలా.
ఉమ్,
ఇంకొకటి, నాలుగు నాలుగుటి కంటే ఎక్కువ గోమాతలు కానీ నందులు కానీ ఒక్క ట్రక్ లో తీసుకెళ్ళకూడదు.
ఆ,
అవి నాలుగుటికి కూడా సరిపోయే ఆహారం నీళ్లు అందులో ఉంచుకొని తీసుకెళ్ళాల. అలా కాకుండా ఒక చిన్న చిన్న బండిలలో దొంగతనంగా తీసుకెళ్తున్నారు మహాత్మా. ఇంకొక విషయం చెప్తాను నేను, ఏం జరిగింది అనేది, మన పోలీస్ వ్యవస్థ ఎంత విఫలమైపోయింది అనేది నేను చెప్తాను.
ఆ,
మొన్న ఒక ఒక మంత్ కింద విషయం జరిగింది.
ఉమ్,
ఏంటంటే ఒక మహారాష్ట్ర నుంచి బ్లాక్ బండి వస్తది మహాత్మా, ఇది జైలు బండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జైలు వచ్చి మన తెలంగాణ పరిధిలో ఉన్న దేవుడికి వదిలిన నందులు గోమాతలు ఉంటాయి కదా,
ఉమ్, ఉమ్.
ఒక్కొక్క బండిలో ఆరు ఆరు గోమాతలు కుక్కి తీసుకెళ్తున్నారు. అది కూడా బండి
అంటే ఎత్తుకెళ్ళారా, కొన్నారా వాళ్ళు? ఎత్- దొంగతనాలు ఎత్తుకెళ్ళారా?
దొంగతనంగా నైట్ కు నైట్ కు ఎత్తుకపోతున్నారు. అయితే కొన్ని గ్రామములలో ఆయా ఆయా ఈనండి కదా, అవి సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి.
అవును, అలాంటి వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. దొంగతనాన్ని అట్లా ఎత్తుకుపోతున్నారు. అవును. ఉమ్. కుకీ, అందులో కుక్కీ. ఉమ్,
ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి. ఆ మనుషుల ముఖాలు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయితే నాలుగు సార్లు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ వాళ్లకు ఆ సీసీ కెమెరా రికార్డింగ్లు మరి ఆ మనుషులకు చూపించడం జరిగింది.
ఉమ్, ఆ,
మన తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పట్టుకోలేదు.
ఉమ్,
అయితే ఒక నెల రోజుల కింద మహారాష్ట్ర బండి పట్టుకున్నది బిల్లోలి సిపి గారు పట్టుకుంటే అక్కడ విశ్వేంద్ర పరిషత్ బజరంగ్ కార్యకర్తలు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి తీసుకుపోయిన బండి అదే ఆవు, గోమాతలు నందులు అదే ఆవు అని కన్ఫర్మ్ చేసుకుని యూనిఫై చేసుకుని మన తెలంగాణ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి, అయ్యా ఇగో మీరు మీకు నా రెండు మూడు సార్లు చెప్పినాం, మీరు పట్టుకోలేదు, అక్కడేగో మహారాష్ట్ర పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు, ఈ గోమాతను నందులను తీసుకుపోతున్న బండి దొరికింది, ఆ మనుషులు దొరికింది, దానిపైన యాక్షన్ తీసుకోండి అంటే కూడా వీళ్ళు ఆలోచించారు.
ఉమ్, ఉమ్,
ఏమని అంటే మీరు నడండి మేము వచ్చి చేస్తామంటే అట్లా కాదయ్యా మీరు పబ్లిక్ సర్వీస్ అని చెప్పేసి ఇక్కడ తెలంగాణ బండ్ల పోలీస్ డిపార్ట్మెంట్ బండ్ల నుంచి మహారాష్ట్రకి వెళ్ళి ఆ గోమాతలు నందిలో ఎవరైతే తీసుకున్నారో ఆ బండి వెరిఫై చేస్తే అది వాస్తవం అని తెలియంది.
ఉమ్,
మా మా పని నేను చేసినాను,
ఉమ్,
ఇంత జరిగి ఇంత చేసినాను.
ఉమ్. ఎంత రిస్క్ ఉంటుంది, చాలా ప్రాణాలతో చెలగాటం కదా సోదరా ఇది.
నేను చాలా విషయాలు ధర్మం కోసం పోరాడడానికి పోతే
అలాంటి వాళ్ళు చాలా క్రూరంగా ఉంటారు, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు వాళ్ళు, ప్రాణహాని కూడా జరగవచ్చు మీకు ఇలాంటి పనులు చేసేటప్పుడు.
మహాత్మా మహాత్మా ఆల్రెడీ దాడి పైన చేశారు, నా పైన దాడి చేశారు.
ఉమ్.
ఆ వీడియో కూడా నేను మీకు పెట్టినాను. అక్కడ పోలీస్ స్టేషన్ ముందటి నుంచి కూడా మహారాష్ట్ర గవర్నమెంట్ కు ఒక రెస్పెక్ట్ పంపించినాను. ఎందుకంటే మా పైన దాడి చేసి ఇట్లా దొంగతనంగా తీసుకెళ్తున్నారు. ఆ బండికి వెనక ఒక నంబర్ ప్లేట్ ఉన్నది, ఇంకా ముంగట ఒక నంబర్ ప్లేట్ ఉంది మహాత్మా.
ఒకటి సోదర నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వాల అండ ఉంటుంది. ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఆ, వీటిని అక్రమ రవాణాకే వాళ్ళు విలువిస్తారు. ఇక్కడ తెలంగాణ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో హిందువులకు అనుకూలంగా వీళ్ళు పనిచేయరు. ఎందుకంటే చేసే అధికారులను ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఒక బీజేపీ ఉన్న చోటనే
ఆ అదే జరుగుతుంది కదా మహాత్మా. ఇప్పుడు చిలు మహాత్మా అదే జరుగుతుంది.
ఆ, ఉమ్,
చిలుకూరి బాలాజీ విషయంలో కూడా పంతులు గారికి చెప్పి అదే జరగ చెప్పడం జరిగింది.
ఉమ్,
మహాత్మా, ఈ కోటప్పకొండలో కూడా అన్య మతస్థులు ప్రచారం చేస్తున్నారు. మరి చిలుకలోడు కూడా బయట అదే ఉన్నారు, మొత్తం లోపల కూడా అన్య మతస్థులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మన చిలుకూరి బాలాజీ ఆలయంలో కూడా అన్య మతస్థులు పనిచేస్తున్నారు. బయట మొత్తం చూస్తే క్రిస్టియన్ అన్య మతస్థులే ఉంది. మనం మీరేమో భాయ్ భాయ్ అంటున్నారు, వాళ్ళేమో మేము గోమాతను మనం మాత అంటే వాడు రోటీకి సాత్ ఖాతా అంటున్నాడు. మరి వాళ్ళతోని మీరు అంటున్నారు కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా మనకి ఏమైనా చేయగలుగుతారు.
ఉమ్.
ఎప్పుడైనా కానీ పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ నాతోని కాదు అని చేయి లేచే లేపేసినప్పుడు భగవద్గీత నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ఆధారంగా రామరాజ్యం ఏర్పడింది.
అవును. ఒకటి ఆ, ఓకే, ఎప్పుడైనా చేతులు ఎత్తేస్తే అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్రంలో వచ్చినాయి అనుకో సోదరా, ఒక నిమిషం.
అయ్యా, ఆ చేతులు ఎత్తేస్తే వీళ్ళు అంటే కాశ్మీర్ లో కూడా అదే జరిగింది కదా మహాత్మా. అయ్యా, కాశ్మీర్ లో కూడా అదే జరిగింది కదా.
హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు,
పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఉంది అని వాళ్ళు నమ్మకంతో ఉన్నారు.
ఒక నిమిషం,
కానీ వీళ్ళు చేయి లేపేయటంతో వాళ్ళు ఏం చేయాలో తొరగలే అయ్యా.
హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో వస్తే ఖచ్చితంగా వాళ్ళు చేతులు ఎత్తేస్తారు.
కాబట్టి అదే వీళ్ళు చేయులే.
పోలీసుల్లో కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ క్లియర్గా వచ్చేస్తాయి, మీరు చూసి చూడనట్టు ఉండండి. వాళ్ళకు అలాంటి డీజీపీ కానీ వాళ్ళందరూ అలాగే యాక్టింగ్ చేస్తారు.
అయ్యా, ఇప్పుడు తెలంగాణలో కూడా జరుగుతుంది అదే మహాత్మా.
ఉమ్, అవును.
ఇప్పుడు తెలంగాణలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, జరుగుతున్నది అదే.
ఇప్పుడు మొన్న కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి గుళ్ళ మీద చాలా దాడులు అవుతున్నాయి. అవి కూడా వీళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నట్టు అది ఇగ్నోర్ చేస్తున్నారు. అది ఇప్పుడు ముత్యాలమ్మ గుడి అక్కడ జరిగిన ఘోరం ఏంటంటే ఆ వీడియో బయట పెట్టాడు ఆ మిత్రుడు, వెంటనే ఫస్ట్ ఫస్ట్ దాన్ని అందరికీ పంపించడం వల్ల మంచిగా అయింది. లేకపోతే పోలీసులు అతను పట్టుకెళ్ళి ఆ నిర్వాహకుడిని పట్టుకొని ముందు ముందు చేసిన పని ఏంటో తెలుసా, ఆ వీడియో డిలీట్ చేసేయడం. సో ఇక్కడ కూడా మాంసం ముద్దలు పెట్టారు టపాసు పత్రం అంటే ముందు వెంటనే వెళ్ళి అక్కడ అక్కడ అర్జెంటుగా దాన్ని తీసేశారు. తీసేసి ఆ మాంసం ముద్దలు ఏంటి దేని దాని టాపిక్ బయటకు ఎత్తలే మళ్ళీ. సో వీళ్ళు నొక్కేస్తారు, పోలీసులే వచ్చి దాన్ని ఆ విషయాన్ని బయటికి రాకుండా చూసుకుంటారు. అయితే ఇక్కడ దాడి చేసింది హిందువు కాబట్టి ఇది హైలైట్ అవడం వల్ల బీజేపీ వీక్ అవ్వాలి.
దాడి చేయలేదు మహాత్మా. మళ్ళా మీరు దాడి అంటున్నారు, దాడి జరగలేదు, వాదన జరిగింది. నా దృష్టిలో అయితే వాదన జరిగింది.
<laughs> సారీ,
మేము బయట ఉన్నాం. నా చేతు నా చేయి పెట్టుకుని కూర్చుని పెట్టుకున్నారు వాళ్ళు.
దాడి నాకు కూడా నోటికి వచ్చేసింది.
రంగరాజన్ గారు నా చేయి పట్టుకుని కింద కూర్చున్నారు, అయితే కూర్చున్నాను నేను.
అక్కడ
వాళ్ళకు కూడా ఎంతో ప్రేమగానే మాట్లాడినాం.
అక్కడ ఉన్నది హిందువు కాబట్టి కేటీఆర్ వచ్చేసాడు. అక్కడ కనుక ముస్లిం ఉంటే కేటీఆర్ వచ్చేవాడే కాదు, సీఎం మాట్లాడేవాడు కాదు, ఈ పోలీసులు కూడా దాన్ని వీలైనంత వరకు ఆ కేసు తీసుకోకుండా ఉండేవాళ్ళు. అసలు అది ఇందులో
అయినా మహాత్మా, ఈ ఎవరైతే పూజారి రంగరాజన్ గారు ఉన్నారో వాళ్ళు రామరాజ్యంకు సహకరిస్తా అని కూడా అన్నారు చివరికి. అయ్యా, నేను కుంభమేళకి వెళ్ళి కుంభ మహాస్నానం చేసి వచ్చినాను, ఇప్పుడు మీరు కూడా మాకు దైవాల్లాగా వచ్చి మాకు మంచిగా మన ధర్మం గురించి ఏందో వాస్తవం ఏందో చెప్పారు, నేను ఇప్పటి నుంచి ఒక మీకు సైనికుడు ఇస్తాను అని అన్నారు వాళ్ళు.
అవును. అయితే ఆ, ఇక్కడ నాకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే రంగరాజన్ గారు కూడా కాస్త సహకరిద్దామని అనుకున్నాడు, రియలైజ్ అయింది ఆయన చివరిలో, ఎందుకంటే విన్నాడు, అర్థమైంది ఆయనకి.
ఆ వారు అయినరు.
అయితే మీరు ఒకే ఒకటి ఏంటంటే ఆ వీడియో బయటికి ఆ, వీడియో బయటికి రావడం వల్లనే పోలీసు వాళ్ళు అత్యుత్సాహం చూపెట్టి ఇంటికెళ్ళి పరిగెత్తుకెళ్ళి కావాలని అతన్ని కన్విన్స్ చేసి పెట్టినట్టు అనిపిస్తుంది.
కానీ తర్వాత రెండు రోజులు పోలీస్ వ్యవస్థ సెకండ్ రోజు
అంటే నువ్వు కనుక కేసు పెట్టకపోతే ఎండోమెంట్ తీసుకెళ్తాము ఈ గుడిని అని కూడా చెప్పి ఉంటారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే టూ డేస్ వరకు ఆయన ఎవరికి చెప్పలే, కనీసం అక్కడ లోకల్ గా ఉండే ఎవరికి చెప్పలేదు.
ఇంకొకటి అయ్యా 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 నేను ఇంకొకటి చెప్తున్నాను, ఆ వీడియో కూడా పూర్తిగా వీడియో కాదు, అది ఒక రెండు మూడు మొబైల్లో తీసిరు, నాలుగు మొబైల్లో తీసిరు, కొంచెం కొంచెం కదా.
ఆ, అవును.
అదే ఆ మొబైల్లో కొంచెం ఈ మొబైల్లో కొంచెం తీసి కట్ చేసి పెట్టినారు అనుకుంటా. కానీ నేనైతే కానీ ఆ వీడియో కూడా పూర్తిగా ఒక తీరంగా తీసింది కాదు, రెండు మూడు మొబైల్లో తీసింది, కొంచెం కొంచెం దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి తీసి పెట్టారు కాబట్టి వీళ్ళకి అట్లా అనిపిస్తున్నది.
సరే సరే, అది కట్ చేశారేమో, అక్కడ దాడి చేశారో అంటున్నారు. ఆయన దాడి అంటున్నాడు, వాళ్ళ ఫోర్స్ వల్ల అంటున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన అందరికి కావాలి, ఆయనకు ఆయన సీఎంకి ఎగనెస్ట్ వెళ్ళలేడు, వెళ్తే వాళ్ళు ఎండోమెంట్కి తీసుకెళ్ళగలుగుతారు అనమాట. యాక్చువల్గా సుప్రీంకోర్టు నుంచి వచ్చింది ఆల్రెడీ ఎండోమెంట్లోకి మార్చాలని, అది సీఎం చేతిలో ఉంది ఇక్కడ, కాంగ్రెస్ సీఎం.
కాదు మా అయ్యా దాడి కాదు, ఈ దాడి చేయాలన్న ఆలోచన కూడా Veera Raghava Reddy గారికి రాదు. ఎందుకంటే దాంతో నేను ఉన్నాను, నేను ఒక దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డేస్ నేను తనతోనే ఉన్నా.
సరే, Veera Raghava Reddy గారి గురించి మనం సెపరేట్ వీడియోలో మాట్లాడదాం, ఇప్పటికే ఇరవై నిమిషాలు దాటిపోయింది. ఓకేనా?
సరే మా సరే
ఆయన ఎట్లా అంటాడు, ఎందుకు పెట్టాడు, ఆయన గురించి మీ గురించి తర్వాత మాట్లాడదాం మనం. ఉంటాను మహాత్మా, నాకు కూడా వచ్చేసింది ఆ మాట.
సరే మా సరే అయ్యా జై శ్రీరామ్.
thank you. జై శ్రీకృష్ణ.